పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా దొంగలు సైతం అడ్వాన్స్ అవుతున్నారు. తమ చేష్టలు బయటపెట్టే సీసీ కెమెరాలను ధ్వంసం చేసి మరీ దొంగతనాలకు పాల్పడుతున్నారు. తాజాగా పెద్దపల్లి జిల్లాలో జరిగిన దొంగతనం దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తుంది. పెద్దపల్లికి చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తి హనుమాన్ నగర్లో అనిల్ జ్యువెలరీ షాప్ నిర్వహిస్తున్నారు. ప్రతిరోజులాగే రాత్రి 9 గంటలకు షాప్కు తాళం వేసిన విజయ్ కుమార్ ఇంటికి వెళ్లిపోయాడు. తిరిగి ఈరోజు ఉదయం షాప్కు వచ్చి చూసేసరికి దొంగలు తమ పని కానిచ్చేశారు. సీసీ కెమెరా కేబుళ్లను కట్ చేసిన దొంగలు షాప్లోకి చొరబడి 2 తులాల బంగారం, 10 తులాల వెండిని దోచుకున్నారు. అనంతరం పక్క షాప్లో కూడా చొరబడేందుకు యత్నించగా ఆ షాపు తాళాలు మొరాయించడంతో మౌనంగా జారుకున్నారు. జరిగిన దొంగతనంపై బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసును నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరా ఫుటేజీని స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నేను హనుమాన్ నగర్లో బంగారం షాప్ నిర్వహిస్తున్నా. నేను నైట్ 9 గంటలకు లాకేసుకొని పని చేసుకొని వెళ్ళిపోయినా. పొద్దున్న లేచి వచ్చే వరకు దొంగతనం జరిగింది. లాక్ చూసే వరకు లోపల బంగారమును వెండి అపహరణ జరిగించారు దొంగలు. పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇచ్చిన.
మరి సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా?
సీసీ కెమెరాలు ఉన్నాయి, కెమెరా రికార్డ్ అయింది. సారు టీటీ ఫుటేజ్ చూసిర్రు, రికార్డింగ్ చేసుకున్నారు, పెన్ డ్రైవ్లో ఎక్కించుకొని చూస్తాను. సీసీ కెమెరాలు కట్ చేసి ఆ షటర్ తీసేసి లోపల బంగారు నగలను వెండి నగలు అపహరించారు.
మా పక్క షాపు బంగారం దుకాణం ఉంటుంది. అనిల్ అనే షాపు ఓనరు విజయ్. రాత్రి గోల్డ్ దొంగతనం జరిగింది. నా షాపు కూడా అది పలగొట్టిరు కానీ అది పలగలేదు. అది ఎంత బంగారం అయిందేమో ఓనర్కి ఎరక.